హాయ్ వ్యూవర్స్, ఇక్కడ నేను చూపిస్తున్నాను తాటి ముంజల్ని. వీటిని ఐస్ యాపిల్ అని కూడా అంటారు. ఇది వచ్చేసి సమ్మర్ ఫ్రూట్ అనమాట. తాటి ముంజల్లో చ విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఇంకా కాల్షియం కూడా ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్ హెల్త్కి చాలా మంచిది. తాటి ముంజలు నేచురల్ కూలంట్గా హెల్ప్ అవుతాయి. మన బాడీని కూల్గా ఉంచడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇంకా డైజెస్టివ్ హెల్త్ కూడా చాలా మంచిది. తాటి ముంజల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఈ ఫైబర్ వచ్చేసి మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. ఇంకా ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది, అసిడిటీని తగ్గిస్తుంది, హార్ట్ బర్న్ కూడా తగ్గిస్తుంది అనమాట. సమ్మర్లో ఇది తినడం చాలా మంచిది. బాడీని కూల్గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా ప్రికీ హీట్ నుంచి కూడా కాపాడుతుంది అనమాట. ర్యాషెస్ రాకోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి సమ్మర్లో తినడం చాలా మంచిదన్నమాట. డీహైడ్రేషన్ కాకోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Thank you for watching my video. Thank you.